బీఆర్ఎస్లో ముఖ్య నేతల మిస్సింగ్ చూడండి. ఆ అధికారంలో ఉండగా నిత్య హడావుడి, నేరుగా కేసీఆర్ కేటీఆర్తో యాక్సెస్, కొత్త ప్రభుత్వం రాగానే silent mode, C M Revanth Reddy నిర్ణయాలే కారణమా? గులాబీ పార్టీలో హాట్ టాపిక్గా నేతల తీరు అంటూ ఒకరిని చూస్తున్నాం. ఈయన నవీన్ రావు, సబితా ఇంద్రారెడ్డి, ప్రశాంత్ రెడ్డి, అజయ్, కొప్పుల ఈశ్వర్, ఈయన ఇంద్రకరణ్ రెడ్డి, జీవన్ రెడ్డి. ఎమ్మెల్సీ నవీన్ కుమార్, మాజీ మంత్రులు పువ్వాడ అజయ్, కొప్పుల ఈశ్వర్, ఇంద్రకరణ్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, గత టర్మ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా పనిచేసిన శంకర్ నాయక్, రసమయి, గొంప గోవర్ధన్, గువ్వల బాలరాజు, గాదరి కిషోర్, గొంగిడి సునీత, ఆశన్న గారు, జీవన్ రెడ్డి తదితర నేతలంతా ప్రస్తుతం సైలెంట్ అయ్యారనే టాక్ ఆ పార్టీ వర్గాల్లో జోరుగా వినిపిస్తోంది. తొమ్మిదిన్నరేళ్లు బీఆర్ఎస్ సర్కార్లో కేసీఆర్ అపాయింట్మెంట్ దొరక్క పార్టీలోని సీనియర్లు తంటాలు పడుతున్న సందర్భంలో వీరిలో కొందరు హవా కొనసాగించారన్న చర్చ జరిగింది. కేసీఆర్ కేటీఆర్తో నిత్యం టచ్ ఉండవారనే టాక్ ఉంది. అలాంటిది నేడు parking party working president K T R అధికార పక్షం ఓ రేంజ్లో టార్గెట్ చేస్తున్నా ఎవరు పెద్దగా స్పందించకపోవడం చర్చనీయాంశంగా మారింది. సో మొత్తానికైతే వీళ్ళంతా సైలెంట్గా ఉంటారు. సైలెంట్గా వీళ్ళంతా ఇలా మేజర్ నవీన్ రావు నుంచి మొదలెట్టుకుని వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి పోయే వాళ్ళే, రాసి పెట్టుకోండి. సదరు బీఆర్ఎస్ నేతలు సైలెంట్ మోడ్లోకి వెళ్ళడం వెనుక సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాల కారణమా అనే చర్చ తెరపైకి వస్తుంది. ప్రభుత్వ గత కొత్త ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన నిర్ణయాల్లోని అక్రమాలపై గురిపెట్టింది. ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల భూముల వ్యవహారంలో అక్రమాలను రేవంత్ రెడ్డి సర్కార్ వెలికి తీసే ప్రయత్నాలు చేస్తున్నది. ఈ నేపథ్యంలో కొందరు బీఆర్ఎస్ నేతలు సైలెంట్ అయ్యారనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా జరుగుతోంది. అయ్యయ్యయ్యో, ఎంత పని అయిపోయాయి చిచ్చాలు.
హోమ్స్ ఇన్ఫ్రా సంస్థ, సొల్లేరు విలేజ్, యాదాద్రి భువనగిరి డిస్టిక్, లక్ష్మీ నరసింహస్వామి ఆశీస్సులతో మా కస్టమర్లకు అందుబాటు ధరలోనే ఈ అద్భుతమైన ప్రాజెక్టుని మీ ముందుకు తీసుకువచ్చా. మా ఈ ప్రాజెక్టులో ఇండిపెండెంట్ హౌసెస్ కట్టుకోవడానికి ఓపెన్ ప్లాట్స్ కలవు. హౌస్ ఎలివేషన్ ఈ విధంగా ఎక్సలెంట్ గా ఉండబోతోంది. ఈ అద్భుతమైన అవకాశాన్ని సద్వినియోగం చేసుకోగలరు.
బీఆర్ఎస్లో ముఖ్య నేతల మిస్సింగ్ చూడండి. ఆ అధికారంలో ఉండగా నిత్య హడావుడి, నేరుగా కేసీఆర్ కేటీఆర్తో యాక్సెస్, కొత్త ప్రభుత్వం రాగానే silent mode, C M Revanth Reddy నిర్ణయాలే కారణమా? గులాబీ పార్టీలో హాట్ టాపిక్గా నేతల తీరు అంటూ ఒకరిని చూస్తున్నాం. ఈయన నవీన్ రావు, సబితా ఇంద్రారెడ్డి, ప్రశాంత్ రెడ్డి, అజయ్, కొప్పుల ఈశ్వర్, ఈయన ఇంద్రకరణ్ రెడ్డి, జీవన్ రెడ్డి. ఎమ్మెల్సీ నవీన్ కుమార్, మాజీ మంత్రులు పువ్వాడ అజయ్, కొప్పుల ఈశ్వర్, ఇంద్రకరణ్ రెడ్డి, సబితా ఇంద్రారెడ్డి, వేముల ప్రశాంత్ రెడ్డి, గత టర్మ్లో బీఆర్ఎస్ ఎమ్మెల్యేగా పనిచేసిన శంకర్ నాయక్, రసమయి, గొంప గోవర్ధన్, గువ్వల బాలరాజు, గాదరి కిషోర్, గొంగిడి సునీత, ఆశన్న గారు, జీవన్ రెడ్డి తదితర నేతలంతా ప్రస్తుతం సైలెంట్ అయ్యారనే టాక్ ఆ పార్టీ వర్గాల్లో జోరుగా వినిపిస్తోంది. తొమ్మిదిన్నరేళ్లు బీఆర్ఎస్ సర్కార్లో కేసీఆర్ అపాయింట్మెంట్ దొరక్క పార్టీలోని సీనియర్లు తంటాలు పడుతున్న సందర్భంలో వీరిలో కొందరు హవా కొనసాగించారన్న చర్చ జరిగింది. కేసీఆర్ కేటీఆర్తో నిత్యం టచ్ ఉండవారనే టాక్ ఉంది. అలాంటిది నేడు parking party working president K T R అధికార పక్షం ఓ రేంజ్లో టార్గెట్ చేస్తున్నా ఎవరు పెద్దగా స్పందించకపోవడం చర్చనీయాంశంగా మారింది. సో మొత్తానికైతే వీళ్ళంతా సైలెంట్గా ఉంటారు. సైలెంట్గా వీళ్ళంతా ఇలా మేజర్ నవీన్ రావు నుంచి మొదలెట్టుకుని వీళ్ళందరూ కూడా కాంగ్రెస్ పార్టీలోకి పోయే వాళ్ళే, రాసి పెట్టుకోండి. సదరు బీఆర్ఎస్ నేతలు సైలెంట్ మోడ్లోకి వెళ్ళడం వెనుక సీఎం రేవంత్ రెడ్డి నిర్ణయాల కారణమా అనే చర్చ తెరపైకి వస్తుంది. ప్రభుత్వ గత కొత్త ప్రభుత్వంలో కొత్త ప్రభుత్వం గత ప్రభుత్వంలో జరిగిన నిర్ణయాల్లోని అక్రమాలపై గురిపెట్టింది. ముఖ్యంగా హైదరాబాద్ చుట్టుపక్కల భూముల వ్యవహారంలో అక్రమాలను రేవంత్ రెడ్డి సర్కార్ వెలికి తీసే ప్రయత్నాలు చేస్తున్నది. ఈ నేపథ్యంలో కొందరు బీఆర్ఎస్ నేతలు సైలెంట్ అయ్యారనే చర్చ రాజకీయ వర్గాల్లో జోరుగా జరుగుతోంది. అయ్యయ్యయ్యో, ఎంత పని అయిపోయాయి చిచ్చాలు.